This is DLN SASTRY, journalist. మీరు చూస్తున్న వీడియో బ్యాక్ సైడ్ వీడియో నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలంలోని పట్టణంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, గట్ల నరసింహస్వామి గుడి అంటారు. అది ఎత్తైన ప్రాంతంలో ఉంది, అద్భుతమైనటువంటి ప్రదేశం. ముఖ్యంగా ఇక్కడ చెప్పేది ఏమంటే, ఆ ప్రాంతానికి పోవాలంటే రహదారి లేదు, సరైనటువంటి వసతి లేదు. అక్కడ పౌరోహితం చేసే అర్చకుల వారికి నెలకు 4000 మాత్రమే జీతం ఇస్తారు. పొద్దున్న సాయంత్రం పోవాలి, విధిగా స్వామివారికి చేయాల్సినటువంటి నిత్య కార్యక్రమాలు చేయాలి, అది బాధ్యత. కానీ ముఖ్యమైన విషయం ఏమంటే, మరి ఇంకెక్కడ పని చేయకూడదు. ఆ పౌరోహితులు అర్చకుల వారు ఇంకెక్కడ బయట పని చేసుకోకూడదు, ఏమీ చేసుకోకూడదు అని చెప్పి ఒక కండిషన్. సరే, అది అంతర్గత వ్యవహారం. ఇప్పుడు ఈ గుడిని అభివృద్ధి చేయడానికి దేవాదాయ ధర్మాదాయ శాఖకు వచ్చిన నష్టం ఏమి అని అడిగితే సమాధానం చెప్పట్లేదు. ఒకవైపేమో నిబంధనలకు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. ఏమని అడిగితే 30% మాత్రమే, 30% మాత్రమే జీతాలు తీసుకోవాలి వచ్చే ఆదాయంలో అంటున్నారు. సంవత్సరానికి 7.5 లక్షల రూపాయల ఆదాయం ఉందని చెప్పి దేవాలయ ఈవో గారు చెప్పడం జరిగింది. మరి ఆ డబ్బులు ఏమవుతున్నాయి? ఆ డబ్బులు ఏమవుతున్నాయి? ఎక్కడికి పోతున్నాయి? ఏదన్నా మాట్లాడితే సమస్య, ఇబ్బంది అన్నప్పుడు మరి అర్చకుల వారి పరిస్థితి ఏంటి? అర్చకుల వారు పొద్దున సాయంత్రం ఖచ్చితంగా పనిచేయాలని చెప్పి కండిషన్ చెప్పినప్పుడు వారికి ఇవ్వాల్సిన జీతాలు ఇవ్వాలి కదా, వారికి ఇవ్వాల్సిన వసతులు ఏర్పాటు చేయాలి. వర్షం పడితే బురద ఉంటుంది, పోవడానికి మార్గం ఉండదు. అయినా కూడా శ్రమతో పోతున్నారు, చేస్తున్నారు, వస్తున్నారు. మరి వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత గల అధికారులైంది, ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. పైగా కొందరు ఉన్నారు సనాతన ధర్మాన్ని, హిందూ సాంప్రదాయాన్ని, అసలు భగవంతుడు ఎవరు, దేవుడు అంటే ఏమి, పూజా పురస్కారం అంటే ఏమి, పొద్దున్న లేస్తే గుడి పోవాలి, నమస్కారం చేసుకోవాలని చెప్పిందే మేము లేకపోతే ఇవన్నీ సాగవు అనేటువంటి వ్యక్తులు కొందరు ఉన్నారు. మరి వాళ్ళంతా ఏం చేస్తున్నారు? అడిగితే తప్పు, అడగకూడదు. కళ్ళ ముందర ఏం జరుగుతున్నా మౌనంగా ఉండాలి. సాటి బ్రాహ్మణులు బాధపడుతుంటే బ్రాహ్మణుల గురించి కూడా మాట్లాడకూడదు. మరి బ్రాహ్మణులు బాధ్యతగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, పద్ధతి ప్రకారం ఉండాలన్నప్పుడు 4000 రూపాయలతో ఆ అర్చకుల వారు ఏ విధంగా జీవితం గడుపుతారు? ఏ విధంగా జీవనం గడుపుతారు? ఏ విధంగా రోజు పోయేస్తారని కూడా ఆలోచించాలి. సో ఆ దేవస్థానాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చిన ప్రాబ్లం ఏమి, వచ్చిన సమస్య ఏమి? మరి డబ్బులు ఏమవుతున్నాయి? డబ్బులు ఏమవుతున్నాయి? దాతలు ఇచ్చే చందాలు ఏమవుతున్నాయి? అభివృద్ధి చేస్తామని ముందరకు వచ్చిన వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఏ లెక్కచారం ఉన్నాయని చెప్తే అడిగేవారు లేడు, అడిగితే సమాధానం చెప్పేవాళ్ళు లేడు. ఈ విధంగా కొనసాగుతూ పోతే, ఎవరూ ప్రశ్నించకుండా పోతే ఎన్ని రోజులు ఈ వ్యవహారం ఇటు సాగుతూ వస్తుంది అనేది ఎవరికి అర్థం కాని ప్రశ్న అయి కూర్చుంది. సో ఈ సందర్భంగా చెప్పేది ఏమంటే, దేవస్థాన అధికారులకు, దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులకు చెప్పేది ఏమంటే, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి.
అక్కడ వచ్చేటువంటి ఆదాయాన్ని దేవస్థానానికి అభివృద్ధికి ఖర్చు పెట్టండి. మీరేమో డబ్బు జీతాలు వస్తున్నాయి, ఆదాయాలు వస్తున్నాయి అంటున్నారు, అభివృద్ధి వరకు వచ్చేసరికి సమాధానం చెప్పారు. కాబట్టి వచ్చే ఆదాయం ఎంత వస్తుంది, చందాలు ఎంత ఇచ్చినారు, ఆ దేవస్థానానికి వస్తున్న ఆదాయం ఎంత, సంవత్సరం సంవత్సరం బర్త్డేలకో వివాహం రోజుకో ఏ రోజుకో స్వామివారికి ఇది ఇస్తున్నారు, ఏది ఆకు పూజ కట్టున్నారు. ఆ లెక్కాచారం అడిగితే దానికి డబ్బు చెప్పరు, సరిపోవు అంటారు. మరి దీనికి అంతా బాధ్యులు ఎవరు? ఒకవైపు ఏమో ఆదాయం ఉందని చెప్తున్నారు, ఒకవైపు ఏమో ఖర్చు 30%లోనే జీతాలు అంటున్నారు. మరి మిగిలిన డబ్బులు ఏమవుతున్నాయి? 7.5 లక్షల రూపాయల్లో 2,10,000 రూపాయలు ఖర్చులు పోతే మిగతా డబ్బు ఏమవుతున్నట్టు? దేనికి వాడుతున్నట్టు? ఏ అభివృద్ధి కార్యక్రమం వాడుతున్నట్టు? గత 70 సంవత్సరాల నుంచి ఏమీ అభివృద్ధి లేదు, ఇప్పుడు అభివృద్ధి చేస్తున్నారు, అది కూడా నిబంధనలకు వ్యతిరేకంగా అభివృద్ధి చేస్తున్నారు. మరి అది అడగడం కూడా తప్పు, ప్రశ్నించకూడదు అనేటువంటి వాతావరణానికి వచ్చేసింది. మరి ఇప్పుడు ఎవరు ప్రశ్నించాలి? నీకు ఎవరు సమాధానం చెప్పాలి? ఇట్లా ఎన్ని రోజులు ఈ వ్యవహారం నడుస్తుంటే చూసుకుంటున్నారు. అర్చకుల వారికి తగిన జీతం ఇయ్యరు, తగిన వసతులు ఏర్పాటు చేయరు, పోవడానికి రావడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. 4,000 రూపాయలే జీతం ఇస్తారు. ఆ 4,000 రూపాయలు 1,000 రూపాయలు స్వామివారి అలంకరణకు ధూపదీప నైవేద్యాలు వాడమంటున్నారు. ఇట్లా. సో ఈ సందర్భంగా అడిగేదేమంటే, ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాల్సిన బాధ్యత దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులకు ఉంది. లేకపోతే ఖచ్చితంగా తగిన విధంగా పోరాడతాము, ప్రశ్నిస్తాము, అడుగుతాము. 4,000 రూపాయల జీతంతో ఒక పౌరోహిత అర్చకులు బ్రాహ్మడు ఏ విధంగా జీవనం సాగించాలి? ఏది మాట్లాడకూడదు, ఎవరు అడగకూడదు, ఎవరు ప్రశ్నించకూడదు అంటూ పోతే ఈ విధంగా ఎన్ని రోజులని ప్రశ్నించకుండా ఉంటారు? ఇంటి బాడిగేమి, పిల్లల చదువులేమి, వాళ్ళ ఖర్చులేమి, కుటుంబ నిత్య ఖర్చులేమి, ఆహార పదార్థాల ఖర్చులేమి, ఇవన్నీ ఎవరు భరించాలి చెప్పండి? సరే, ఇవన్నీ అడగకూడదు, వ్యక్తిగత జీవితం అది. ఎవరి కుటుంబాలు, ఎవరి జీవితాలు, ఎవరి బ్రతుకుదరు వాళ్ళ వ్యక్తిగతం, ఎవరిని ఎవరు ప్రశ్నించకూడదు. కానీ ఒక సంస్థలో పనిచేస్తున్నప్పుడు దానికి తగ్గ పరిహారం ఇవ్వాలి, అమౌంట్ ఇవ్వాలి, జీతం ఇవ్వాలి, భత్యం ఇవ్వాలి, అన్నీ ఏర్పాటు చేయాలి. సార్ దాన్ని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలనేది, ఏ విధంగా చెప్పాలని కూడా జీతం అనొచ్చు. దేవునికి సేవ చేస్తూ జీతమా అంటే అదొక పథకం ఉంది. బ్రాహ్మణ జన్మెత్తి బ్రాహ్మణులండి దేవుళ్ళకు పూజ చేసుకుంటూ దేవునికి సేవ చేసుకుంటూ జీతం అడుగుతారా? అదొక కొత్త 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 సమస్యలు ఉన్నాయి, రాకుండా ఏం లేదు. అవి కూడా మేధావులు ఉన్నారు దేశంలో, చాలా గొప్ప గొప్ప మేధావులు ఉన్నారు. బ్రాహ్మణ జన్మెత్తి మీరు తప్ప ఎవరు దేవునికి సేవ చేయకూడదు, మీరు చేసే సేవలే గొప్ప సేవలు అంటారు, మీరు తప్ప ఎవరు చేయకూడదు అన్నప్పుడు మీరు ఎట్లా జీతాలు అడుగుతారు అంటారు. ఈ మేధావులు ఉన్నారు. ఎందుకంటే తెలివి అనేది రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది.
దాన్ని మేధా సంపత్తి పెరుగుతున్నప్పుడు మనం ఎవరిని విమర్శించకూడదు కూడా. సో ఇప్పుడు చెప్పే పరిస్థితి అంటే దీనికి పరిష్కార మార్గం ఎవరు చూపిస్తారు? మేము తప్ప ఎవరూ లేరు, సనాతన ధర్మాన్ని సాంప్రదాయాన్ని కాపాడేది మేమే అనే వ్యక్తులు ముందరకు వచ్చి కాపాడతారా? లేకపోతే దేవాదాయ ధర్మశాఖ అధికారులు నిలదీయాలా? లేదంటే గుళ్ళకు బీగాలేయాలా? గుళ్ళకు బీగాలు వేసేసేసి మా హక్కులకు మాకు రావాల్సిన హక్కు మాకు ఇస్తారా ఇవ్వరా అని చెప్పి అడిగే పరిస్థితికి రావాలి. ఏ దానికి రావాలనో సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తులు చెప్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. నమస్తే.
సంజయనగర్ గ్రామవాసిని. సంజయనగర్లో వచ్చేసి నరసింహస్వామి గుడి దగ్గర అసలు లైట్ల పరిస్థితి ఘోరంగా ఉంది, రోడ్లు దారుణంగా ఉన్నాయి. అయ్యాటికి రావాలనే చాలా ఇబ్బంది అవుతుంది. ఆడ పాములు ఎక్కువైపోయినాయి. మన పరిస్థితి ఎట్టుందంటే అట్టుంది. జనాలు ఆడికి పోవాలంటే కూడా భయపడుతున్నారు. ఆ చెట్లు, ముళ్ళ కంపలు, రాత్రిపూట లైటింగ్ సరిగా పడవు, వీధి లైట్లు పడవు, రోడ్లు చాలా ఘోరంగా అయిపోయినాయి. భక్తులు కూడా పై వచ్చి కిందికి వచ్చేటప్పుడు రావాలంటే పోయేటప్పుడు కింద పడుతున్నారు, వచ్చేటప్పుడు కింద పడుతున్నారు. దయచేసి ఆ గుడిని కొంచెం పట్టించుకోవాల్సిందిగా కోరుతున్నాను.